వివాహ వ్యవస్థ పవిత్రమైనదని డాక్టర్ జిడిడి దివాకర్ పేర్కొన్నారు. కావలిపట్నంలోని ఏబిఎం గ్రౌండ్లో ఉన్న చర్చి ఆవరణంలో జరిగిన వివాహ కార్యక్రమానికి డాక్టర్ జిడిడి దివాకర్ దంపతులు హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతన దంపతులను ఆశీర్వదించి వివాహ వ్యవస్థను ప్రతిష్టంగా ఉంచుకోవాలని పేర్కొన్నారు. ఒకరిని ఒకరు అర్థం చేసుకుని జీవితాంతం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఇందుకు తమ వంతు సహకారం ఎప్పుడూ ఉంటుందని ఈ సందర్భంగా డాక్టర్ జిడిడి దివాకర్ దంపతులు పేర్కొన్నారు.
సందీప్, శ్రద్ధలను మీరు భార్యాభర్తలుగా చేశారు. ఈ భూమి మీద
ఆశీస్సులు తెలియజేస్తున్నాను. విచ్చేసినటువంటి బంధుమిత్రులకు, పెద్దలకు దేవుని నామమున వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క పరిశుద్ధ వివాహానికి దివాకర్ గారు, నేను ఈ యొక్క దేవుని సన్నిధిలో, ఈ యొక్క సంఘములో చేరి ఈ యొక్క పరిశుద్ధ వివాహంలో కార్యక్రమంలో పాల్గొనడానికి దేవుడు ఇచ్చినటువంటి ఈ యొక్క సమయాన్ని బట్టి, ఆధిక్యతను బట్టి దేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గోసాల క్రిస్టోఫర్ అంకుల్ గురించి దివాకర్ గారు నాకు చెప్తూ ఉంటారు. క్రిస్టోఫర్ అంకుల్ అలాగే మా మోష మామని ప్రతాపన్న చూస్తే అదే గుర్తొస్తూ ఉంది. ఎంత దగ్గర సంబంధమో, ఎంత దగ్గర బంధుత్వమో మా మామగారితో కూడా ఆ దివాకర్ గారు ఎప్పుడు నాకు చెప్తూ ఉంటారు. కుటుంబం యొక్క అనుబంధము, వారి యొక్క సపోర్టు, వారి యొక్క ప్రేమానురాగాలు ఎప్పుడు మా కుటుంబానికి ఎప్పుడు ఉన్నాయని చెప్తూ ఉంటారు. అలాంటి మా కుటుంబంలో జరిగే వివాహ కార్యక్రమానికి దివాకర్ గారు దగ్గరుండి ఇంత గొప్పగా జరిగించడం అనేది దేవుని కృప, ఆయన నెరవేర్పు అని నేను నమ్ముచున్నాను. ఆ ఇద్దరు పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తెలు కూడా ఈ దేవుని ఆశీస్సులని నేను నమ్ముచూ ఉన్నాను. అందరి సమక్షంలో ఇంత గొప్పగా జరగడం అనేది ఆయన కృప, దేవుని యొక్క ఆశీస్సులు ఎప్పుడు నిండుగా ఉండాలని, దేవుని యొక్క ప్రేమ ఆ ఇరువురి మీద ఆయన కృప దీవెనలు, దేవుని యొక్క ఆశీర్వాదాలు ఉండి నూతనంగా జతపరచబడవచ్చినటువంటి కుటుంబం దేవునిలో, దేవుని యొక్క ప్రేమతో, దేవుని మీద నమ్మకంతో, విశ్వాసం కలిగి ఒక బండ మీద కట్టినటువంటి గృహముగా ఆ గృహము ఉండాలని దేవుని సన్నిధిలో నేను కోరుకొంచూ ఉన్నాను. మన పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉంటాం.
భర్త భార్యని ప్రేమించాలి, భార్య భర్తకు లోబడి ఉండాలి. అలా దేవుని యొక్క అడుగుజాడల్లో ఆయన మాట ప్రకారము, ఆయన చిత్త ప్రకారము ఆ ఇద్దరు బిడ్డలు నడిచే బిడ్డలుగా ఉండాలని ఆశిస్తూ ఉన్నాను. వారు మంచి నమ్మకమైనటువంటి కుటుంబముగా, దేవునికి నమ్మకమైనటువంటి బిడ్డలుగా మంచి క్రైస్తవ జీవితంలో ఆ కుటుంబం వర్ధిల్లాలని కోరుకుంటూ ఉన్నాను.
ఇది మీ జీవితంలో ఉంటే మీరు అద్భుతమైన ఫలితాలను మీరు అనుభవిస్తారని నేను నమ్ముచున్నాను. అలాగే understanding very important. It is very important understanding. Understanding లేనిది కుటుంబం ముందుకు సాగదు. అండర్స్టాండింగ్, నా సతీమణి ఎక్కడికైనా ఉండొచ్చు, ఏ పని మీద వెళ్ళొచ్చు, నాకు ఒక కాన్ఫిడెన్స్. మా ఇద్దరు అండర్స్టాండింగ్ ఎలా ఉండాలి, ఎలా ఉండాలి? తను ఎక్కడికో వెళ్ళింది, తన పని మీద తను వెళ్ళింది, తిరిగి వస్తున్న కాన్ఫిడెన్స్ ఉండాలి, అండర్స్టాండింగ్ ఉండాలి. ఈ అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది సతీమణి బయటకు పోయినా లేదా భర్త బయటకు పోయినా చాలాసార్లు రకరకాలుగా చెక్ చేస్తూ ఉంటారు, రకరకాలుగా చెక్ చేస్తూ ఉంటారు, రకరకాలుగా చెక్ చేస్తూ ఉంటారు. దానివల్ల చిన్న చిన్న గొడవలు కూడా నేను చూస్తూ ఉంటాను. నాకు చాలామంది నెంబర్ ఆఫ్ పీపుల్ అని చెప్పవచ్చు, వారు వచ్చి సలహాలు అడుగుతూ ఉంటారు. నా భార్య నా మాట వినట్లేదు, నా భార్య నా మాట వినట్లేదు, నా భర్త నా మాట వినట్లేదు అన్నప్పుడు నేను నవ్వుకుంటాను. ఎందుకంటే దేవుడు ఏర్పాటు చేయబడ్డ ఈ నూతన దంపతులు ఎవరైనా సరే ఆ దినం వారి పెళ్లి దినం వారి నూతన దంపతులుగా ఏర్పరచబడ్డారు. వారు అండర్స్టాండింగ్ ఎలా ఉండాలి? ఒకటే మాట ఒకటే బాట అన్నట్టు వారు జీవించాలి. అందుకని ఈ దంపతుల్ని understand very important, love, understand. ఇంకోటి ఫెయిత్ఫుల్నెస్, విశ్వాసం. విశ్వాసం కలిగి భర్త ఎన్నో పనుల మీద వస్తాడు, ఇంటికి వచ్చినప్పుడు ఎంతో అలసిపోయి వస్తాడు. మనం ఆ ప్రేమని, ఆ అండర్స్టాండింగ్ని, ఆ లవ్ని, ఆ కాన్ఫిడెన్స్ని కలిగించాలి. అలాగే వారి ఇద్దరు ఉన్నతమైన స్థితిని అలంకరించాలని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మన మట్టి వంటి వారు ధూళి వంటి వారు. బైబిల్ చెప్తుంది ఏంది? మన మట్టి వంటి వారు ధూళి వంటి వారు. మనల్ని దేవుడు ఒక ఎముకను తీసుకొచ్చి మనల్ని సతీమణికి పెట్టాడంటే ఒకసారి ఆలోచించాలి, స్త్రీకి పెట్టాడు. కాబట్టి దేవుని కృప చాలా అవసరం ఈ కుటుంబానికి. ఈ నూతన జతకి జతపరచబడిపోతున్న ఈ బిడ్డలకి దేవుని ప్రేమ చాలా అవసరం, దేవుని కృప చాలా అవసరం, దేవుని యొక్క దయ చాలా అవసరం, దేవుని యొక్క నీడ చాలా అవసరం, దేవుని యొక్క తోడు చాలా అవసరం. ప్రతిదినం, ప్రతి క్షణం. నేను ఒక పెళ్లిలో మాట్లాడుతూ ఒక మాట మాట్లాడాను. అసలు దాంపత్య జీవితం వర్ధిల్లాలి అంటే నా ఎక్స్పీరియన్స్, నా అనుభవం, నేను చూసిన కష్టాలు, నేను చూసిన బాధలు, వీటన్నిటికీ.